ఈరోజు అనంతపురం టౌన్లో రామ్నగర్ ఫ్లైఓవర్ కింద దాదాపు కోటి రూపాయల ఎన్క్యాప్ ఫండ్స్ డెవలప్మెంట్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది గత కొన్నేళ్లుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ ఫ్లైఓవర్ నిర్మించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ కనీసం ఒక రూపాయి కానీ గత ఐదేళ్ళు ఎక్కడికైనా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. ఇప్పుడు మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈరోజు కోటి రూపాయలు అమౌంట్తో ఈ డెవలప్మెంట్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ ప్లే గ్రౌండ్, అలాగే జిమ్ము, తర్వాత ఈ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్క్ లాంటిది ఇక్కడ ఈ బ్రిడ్జి కింద ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అండర్ పాస్ కానీ నిర్మించడం జరుగుతుంది. అది కానీ ప్రపోజల్స్ పంపించాం. త్వరలోనే కానీ ఈ under pass, railway under pass కానీ కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ఐదేళ్లలో మనం ఎంత ఇబ్బంది పడ్డామో అందరికీ తెలుసు. ఐదేళ్లలో ఖజానా లూటీ చేసి దాదాపు పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పట్టిస్తే, ఈ తొమ్మిది నెలల కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యులు ఆయన అనుభవాన్ని మొత్తం ఇచ్చి ఇది చేసి ఈ తొమ్మిది నెలల కాలంలోనే మళ్ళా స్టేట్ను ఒక ప్రగతి వైపు నడిపిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఇంకా ముందు ముందు జరుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.